Praise the Lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. మరి మధ్యకాలంలో కానిస్టేబుల్ ఎగ్జామ్ రాయడానికి బిడ్డలు ఫైనల్ ఎగ్జామ్ వరకు వాళ్ళు వచ్చి ఉన్నారు, మెయిన్స్ రాస్తూ ఉన్నారు. ఆ బిడ్డలు ప్రేయర్ రిక్వెస్ట్ చేస్తూ వచ్చారు, మా కొరకు ప్రార్థన చేయండి అని వారు ప్రేయర్ రిక్వెస్ట్ చేస్తూ వచ్చి ఉన్నారు. సో వారి కొరకు ఇలా ఎంతమంది ఈ ఎగ్జామ్ రాస్తూ ఉన్నారు అంటే దగ్గర దగ్గర 4 లక్షల మంది ఎగ్జామ్ రాస్తూ ఉన్నారు. మరి జాబ్స్ ఎన్ని ఉన్నాయి అంటే 6,100 మాత్రమే జాబ్స్ ఉన్నాయి. అయితే మరి బిడ్డలు చాలా టెన్షన్గా మీరు ఫీల్ అవుతూ ఉన్నారు. సో అందుబట్టి మీరు చాలామంది ఫోన్ చేసి ప్రేయర్ రిక్వెస్ట్ అడిగినందుకు మీ అందరి కొరకు కూడా ప్రార్థన చేయాలనే నేను ఆశతో మీ ముందుకు వచ్చి ఉన్నాను. సో అందరం కలిసి ఎగ్జామ్ రాస్తున్న మీరు, మీ తల్లిదండ్రులు ఎవరెవరైతే ఇది చూస్తూ ఉన్నారో, ఇవి వీడియో వాచ్ చేస్తూ ఉన్నారో, మనం అందరం కలిసి మన బిడ్డల కొరకు మనం ప్రార్థన చేద్దాం. ఎందుకంటే ఈ కానిస్టేబుల్స్ మన యొక్క రాష్ట్రాన్ని వారు కాపాడుతూ ఉంటారు కదా. అలాగే మిలిటరీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ వాళ్ళందరూ దేశాన్ని వాళ్ళు చూస్తూ ఉంటే మన రాష్ట్రాన్ని కాపుదల చేసేవారు వీరే కదా. వారు క్షేమంగా ఉంటే మనం కూడా క్షేమంగా ఉంటాం. కాబట్టి వారు ఈ ఎగ్జామ్ రాస్తున్న బిడ్డలు రాష్ట్రాన్ని కాపాడడానికి వారు ఈ యొక్క కోచింగ్ తీసుకుని దాంట్లో మరి దాని కొరకు వాళ్ళు ఇష్టపడుతూ ఉన్నారు ఈ విధంగా వాళ్ళు కానిస్టేబుల్ వేయడానికి. సో వారి కొరకు మనము కలిసి ప్రార్థన చేద్దాం. సో వారికి ఉన్న ప్రాబ్లమ్స్ అంటే ఏ విధంగా వారి కొరకు ప్రార్థన చేయాలనే విషయాలు వారు మనకు తెలియచేసిన విషయాలు ఏంటి అంటే, ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళిన తర్వాత వాళ్ళు క్వశ్చన్ పేపర్ చూసుకున్నప్పుడు ఆన్సర్ రాయడానికి చాలా టైం పడుతుందంట. అంటే ఆ ఆన్సర్ వాళ్ళు ఈ క్వశ్చన్ అర్థం చేసుకుని ఆన్సర్ రాయడానికి సో వాళ్ళకి ఇవ్వబడిన టైము చాలా తక్కువ ఉంటుంది. వాళ్ళు చేయవలసింది చాలా స్పీడ్గా చేయాలి. అంటే దేవుడే సమయోచితమైన జ్ఞానము వారికి అనుగ్రహించినట్లుగా, దేవుని యొక్క అభిషేకము వారి మీద ఉండినట్లుగా, వారు ప్రతి క్వశ్చన్ కూడా అర్థం చేసుకుని వెంటనే వారు జవాబును రాయగలుగుటకు దేవుని యొక్క కరుణా హస్తము వారికి తోడుండునట్లుగా, వారికి ఇవ్వబడిన టైంలో క్వశ్చన్స్ అన్నీ కూడా జాగ్రత్తగా రాయడానికి వాళ్ళ యొక్క చెయ్యి, దేవుని వాక్యం అంటే ఉంటుంది, దేవుని యొక్క చెయ్యి త్వరగా రాయవని కలం వలె ఉంటుందంట. సో దేవుని యొక్క కరుణ హస్తము మీ చెయ్యిని పట్టుకుని మిమ్మల్ని రాయించాలి. దేవుడు అట్టి విధంగా దేవుని యొక్క కృప, దేవుని యొక్క కాపుదల మీకు ఉండాలని కోరుతూ ఉన్నాం. తర్వాత మీరు రాస్తున్న ఎగ్జామ్స్ విషయంలో కూడా ఒకవేళ ఇంగ్లీష్ రాస్తున్నా, అర్థమెటిక్ రాస్తూ ఉన్నా, రీజనింగ్ అయినా, కరెంట్ అఫైర్స్ అయినా, జనరల్ స్టడీస్ అయినా, ప్రతి సబ్జెక్ట్లో కూడా దేవుని యొక్క కరుణ హస్తము మీకు తోడుగా ఉంది. సో అందుని బట్టి మరి మా యొక్క సంఘ బిడ్డలను అడిగి తెలుసుకుని వాళ్ళకి అవసరం ఏంటి, దేని గురించి ప్రార్థన చేయాలని తెలుసుకుని ఈ విషయాలు మీతో షేర్ చేస్తూ మీ కొరకు ప్రార్థన చేద్దాము. అందరం కలిసి ప్రార్థన చేద్దాం. ఈ ఎగ్జామ్ ఒకవేళ మెయిన్స్ మీరు రాస్తూ ఉన్నా, మీరు చదువుకుంటూ ఉన్నారు అయినాను ఒక్క 5 నిమిషాలు నాతో మీరు ఏకీభవించాలని నేను కోరుతూ ఉన్నాను. ప్రార్థిద్దామా మరి? సకల ఆశీర్వాదములకు కారణభూతుడమ్మా యెహోవా పరిశుద్ధుడా, మీ ఘనమైన నామానికి స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. నాయన, వాళ్ళు కానిస్టేబుల్గా ఉండడానికి నాయన వాళ్ళు ముందు ఎంతో ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. ఎన్నో గంటలు ప్రభువా నాయన వారు ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. ఎంతో ప్రభువ నాయన వాళ్ళు రన్నింగ్ అని వాళ్ళకి బాడీ టెస్టులు అన్ని టెస్టుల్లో కూడా ప్రభువ నాయన ఇంతవరకు ఈ బిడ్డలకు మీరు కాపాడి ఉన్నారు, కృప చూపించి ఉన్నారు. నాయన ఈ మెయిన్స్ ముందున్న టెస్టులన్నిటిలో కూడా వారు క్వాలిఫై అవ్వడానికి మీరు కృప చూపించినందుకు మీకు కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయన బిడ్డలు మెయిన్స్ రాస్తూ ఉంటుండగా మీ జ్ఞానాత్మతో వారు నింపబడుదురుగాక. తెలివిని వివేచన కలిగించు మీ అభిషేకము బిడల మీద ఉండునుగాక. నిత్యముగా ఉండు మీ బాహువులు ఎల్లప్పుడూ కూడా బిడలకు తోడయుండునుగాక. నీ కృప వెంబడి కృపను, ఆశీర్వాదం వెంబడి ఆశీర్వాదమును బిడల మీద నేను ప్రకటిస్తూ ఉన్నాను. వారు రాస్తున్న సబ్జెక్టులు, వారు చదువుకున్న సబ్జెక్ట్స్లో ప్రభువ ఏ క్వశ్చన్ ప్రభువ వారికి పడుతుందో, నాయన ఏది చదవాలో అది వారు చదువునట్లుగా మీ ఆత్మ చేత వారిని మీరు ప్రేరేపించి అవి చదువుకోవడానికి తండ్రి వారికి ఇవ్వబడిన టైంలో వారు రాయవలసిన ప్రతి క్వశ్చన్ కూడా వారు కరెక్ట్గా రాయడానికి మీ కృపను అనుగ్రహించండి. ఏ విధమైన బబ్లింగ్స్ అట్లాంటివి ఏమీ కూడా లేకుండా నా ప్రభువ నాయన ప్రతి క్వశ్చన్ వారు కరెక్ట్గా రాయాలి. ప్రతి క్వశ్చన్ వారు ఇన్ టైంలో కంప్లీట్గా రాయాలి. దేవ అట్టి నీ బలమైన ఆత్మతో నాయన బిడ్డలు ఒక్కొక్కరిని మీరు నింపుతూ ఉన్నారు. ఒక్కొక్కరి పట్ల మీరు కృప చూపిస్తూ ఉన్నారు నాయన. ఇదే ప్రభువ ఈ విషయంలో ఒక్కొక్కసారి కొంతమంది బిడ్డలు ఎన్నోసార్లు ట్రై చేసి ట్రై చేసి ట్రై చేసి ప్రభువ ఆఖరిగా నాయన ఈ మెయిన్స్కి వచ్చి ఉన్నారు. కొంతమంది అయితే ప్రభువ మెయిన్స్ వరకు రాకుండా ఆగిపోయిన వారు ఉన్నారు. దేవా ఆ బిడ్డల కొరకు కూడా మేము ప్రార్థిస్తూ ఉన్నాం. మరొక అవకాశం నాయన మీరు వారికి ఇచ్చి దేవా వారు కూడా మెయిన్స్కి వచ్చుటకు దాంట్లో క్వాలిఫై అవ్వడానికి నీ కృపను మీరు వారికి అనుగ్రహిస్తూ ఉన్నారు. ఇప్పుడు రాస్తున్న బిడ్డలకు మీరు తోడై ఉన్నారు నాయన. ఏ విధంగా మీరు సహాయం చేస్తారో మాకు తెలియదు, కానీ అద్భుతమైన రీతిలో మీరు మాకు సహాయం చేసే గొప్ప దేవుడు అని మేము నమ్ముతూ ఉన్నాం. నాయన, ఈ బిడ్డలు కూడా మిమ్మల్ని నమ్ముతూ ఉన్నారు. అట్టి కార్యాలు బిడ్డల పట్ల మీరు జరిగిస్తూ ఉన్నారు. నాయన, మీరు మా రాజువి. మీరు మమ్మల్ని దావీదు కుమారుడా మమ్మల్ని కరుణించు అని అడిగినప్పుడు మీరు దాటిపోలేదు ప్రభువా. ఆగి వారి అవసరత మీరు తీర్చి ఉన్నారు. అప్పుడున్న దేవుడే ఇప్పుడును కూడా మీరు మాతో ఉండి ఉన్నారు. వీరిని ప్రభువా మీరు దాటిపోవట్లేదు. నాయన, మీరు మమ్మల్ని దాటిపోయే దేవుడు కాదు. మీరు మా ప్రియమైన పరలోకపు తండ్రిగా ఉండి ఉన్నారు, మా రాజుగా ఉండి ఉన్నారు, మా గొప్ప స్నేహితుడిగా ఉండి ఉన్నారు. ఈ పరీక్షలో బిడ్డలను వెన్ను తట్టి, ధైర్యపరిచి, బలపరిచి, నాయన, వారు చదువుకున్నవన్నీ వారికి జ్ఞాపకం ఉండునట్లుగా చేసి, ప్రతి విషయంలో ప్రతి క్వశ్చన్ కూడా నాయన నువ్వు కృప చూపి చక్కగా వ్రాయడానికి, మంచి మార్క్స్ బిడ్డలు సంపాదించుకోవడానికి మీ కృపను వీరికి అనుగ్రహించినందుకు మీకు మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ, నాయన, ఈ యొక్క కానిస్టేబుల్ ఎగ్జామ్ రాస్తున్న, ఫైనల్ ఎగ్జామ్ రాస్తున్న బిడ్డలందరిపైన మీ జ్ఞాన అభిషేకమును ప్రభువా మీరు అనుగ్రహించినందుకు తండ్రి మీకు మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ, సకల మహిమ, ఘనత, ప్రభావాలు మీకు అర్పించుకుంటూ ఉన్నాం. నాయన, ఎవరైనా బిడ్డలు ప్రభువ అధైర్యంగా ఉండి నాయన ఒకవేళ కృంగిపోతూ ఉన్నట్లయితే నా యేసు నామములో వారిలో ఉన్న భయమును, పిరికితనాన్ని నేను గద్దిస్తూ ఉన్నాను. వారిలో మీ యొక్క ధైర్యపు గల ఆత్మను యేసు నామములో రిలీజ్ చేస్తూ ఉన్నాను నాయన. అంతే కాదయ్యా, బిడ్డలందరూ ఆరోగ్యంగా ఉండాలి. ఈ ఎగ్జామ్ రాస్తున్న బిడ్డలందరికీ కావలసిన సమృద్ధైన ఆరోగ్యమును, మీ శక్తిని, మీ జ్ఞానమును, మీ వివేచనయు, మీ అభిషేకమును బిడ్డలకు మీరు అనుగ్రహిస్తూ ఉన్నందుకు మీకు మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ, యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుని కృప మీకు నిత్యము తోడయుండును గాక. ఇప్పటికి చాలా సార్లు మీరు రాసి రాసి ఇప్పుడు ఫైనల్ రాయడానికి మీరు వచ్చి ఉన్నారు. దేవుని కరుణాహస్తం మీకు తోడుగా ఉంది. ప్రభువునందు గొప్ప నమ్మిక కలిగి ఉండండి. మీ విశ్వాసమే మీకు విజయమును తెస్తూ ఉంది. God bless you. Shalom.